నీకు అసలు పొద్దున్న లేస్తే వాక్యం చదువుకోవాలనిపించట్లేదు, తాపత్రయం కలగట్లేదు, వాక్యం వినాలనిపించట్లేదు, కాసేపు టైం స్పెండ్ చేయాలనిపించట్లేదు అంటే అర్థం ఏంటి? నీ ప్రార్థన కానీ, నీ ఆరాధన కానీ, నీ వాక్యం కానీ, ఇవన్నీ నీ ఆత్మ నీ కోసం నువ్వు చేసుకునే ఎవరికన్నా ఉపకారమా నువ్వు బైబిల్ చదివితే? సంసోనుడు ఒకడు ఉన్నాడు, ఆత్మ వెళ్ళిపోయినట్టు తెలియదండి ఆ మనిషికి. సర్వ శరీరంలో సెన్సెస్ అన్ని చచ్చిపోయినాయి కానీ నాలుక మీద రుచి మొక్కలు మాత్రం సావలేదంట. ఇటు తిండి మండిపోను. నేను ఎవరిని ఏమంటలా, నన్నే అన్నట్టుగా నీకు అనిపిస్తే కనుక సరి చేసుకోవడం, నేను చేసేది ఏం లేదు. పుట్టుగుడ్డివాడిగా ఉన్న దైవజనుడు దాదాపు 80 సంవత్సరాల వయసు వచ్చే వరకు పెద్ద మందిరం బోళ్ళు వందల మంది విశ్వాసులు ఉంటారు. మసక్కాదు అసలు లేవు, రెండు కళ్ళు బొత్తిగా లేవు. ఎన్ని సంవత్సరాలన్నా బతుకుల మార్పు లేదు, నడిపింపు లేదు, ఎదుగు బతుకు లేదు. అటు తగలబడిన చూడు, ఆడే ఆడే ఇంకెవడాడు? అద్దంలో చూసుకున్నట్టుగా ముఖం కనపడుతున్నా చేసేది ఏం లేదు. వెళ్ళి అర్జెంటుగా ఉపవాసాలు ఉంటావు నువ్వు. ప్రతి సంవత్సరం నన్ను పిలిచేవాడు, మంచి కూడికి నడిపించి ప్రసంగానికి మైకిచ్చి నా చేతికి మైకి ఇవ్వగానే వెళ్ళిపోయేవాడు. ఆడు సరైన మారు మనసు పొందుడైతే తినడు అని ఇంకా 50 10 కలుపుతాడు. పోని తిన్నాడు, పోని తిన్నాయి, నీ పిల్లడే కదరా తిన్నాయి. ఆ 100 రూపాయల గురించి నువ్వు సన్నిధి వదిలేసి, వాక్యం వదిలేసి, పరిచయం వదిలేసి, చేపల మార్కెట్ బహుమానం పొందేలాగా పరిగెత్తాలంటే ఏం చేయాలి? ఎలా పరిగెత్తాలి? కనుక ప్రియులారా, ఈ పరుగులో మీరు సాగాలంటే నీవైనా నేనైనా, నేను చెప్పేది ఆత్మ గురించే కదా. మన ఆత్మకు సంబంధించిన ఆకలి అంటే ఏంటి? వాక్యమేగా. నీకు అసలు పొద్దున్న లేస్తే వాక్యం చదువుకోవాలనిపించట్లేదు, తాపత్రయం కలగట్లేదు, వాక్యం వినాలనిపించట్లేదు, కాసేపు టైం స్పెండ్ చేయాలనిపించట్లేదు అంటే అర్థం ఏంటి? రోగం వచ్చేసిందంటే నీకు. వైద్యమే చేయించుకుంటావో, కసరత్తులో చేస్తావో, ఉపవాసాలో ఉంటావో, పొద్దున్న లేచి తిప్పలు పడతావో, ఏదోటి చేయి. మా ఊర్లో ఒకడు ఆకలి తగ్గిందని మందులు పడితే 7,000 రూపాయలు అయింది. ఆకలి పుడతా కాడికి టానిక్లు అయితేనే, ఇంజక్షన్లు అయితేనే, ట్యాబ్లెట్లు అయితేనే 7,000 రూపాయలు అయిన తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఎట్టుందరంటే, ఈరోజు దేవుడి దేవాల మీ దైవాల 2 ఇడ్లీలు తిన్నానండి బాబు అని చెప్పి అన్నాడు. నేను అన్నాను, 3,500 రూపాయలకు ఒక ఇడ్లీ తిన్నవాడు నువ్వేరా భూమి మీద. 2 ఇడ్లీ తింటాక ఎంత అయింది? 7,000 అయింది. ఎన్ని దేశాలు తిరిగినా ఎంత కాస్ట్ ఇడ్లీ తినలేదు. 2006లో మొట్టమొదటిసారి సింగపూర్ పోతే 26 రూపాయలకి ఇడ్లీ అంటే అప్పుడు జడిచిపోయి $1కి 2 ఇడ్లీ 56 రూపాయలు అన్నారు. వామ్మో, మనకి ఏ దేశం వెళ్ళినా సరే ముందు ఇంటూ మన డబ్బులు కొట్టేసుకోవడం అలవాటు కదా. ఏ బాబోయ్, 58 రూపాయల అంటే 26, నాకొద్దు, అట్టయితే నాకు వద్దులే, ఒకటే ఇవ్వండి. అవలేలాగా 4 ఇడ్లీలు చిన్నప్పుడే తినేసిన వాడికి ఒక ఇడ్లీ అట్ట సరిపోద్ది.
ఒక ఇడ్లీ అనుకుంటే చాలదు, 58 రూపాయలు అనుకుంటే సరిపోద్ది, చాలు చాలు. నేనేమంటున్నానంటే దేవుని బిడ్డలారా, మన ఆరోగ్యం తెలిసిపోద్ది. మనకు ఆకలి లేదుగా. పొద్దున్న లేతే వాక్యం చదవాలనో, ఒక పరిశుద్ధుని ఉపదేశం వినాలనో, ఒక అభిషేక వర్తమానం వినాలనో, వాక్యమునకు సరైన వ్యాఖ్యానం చేయబడ్డ ఆహారాన్ని ఆరగించాలనో నీకు అసలు తాపత్రయమే లేదుగా. నేను దేవుడి వాక్యాలు విన్నావు, సూపరు. కొన్ని బైబిల్ చదువుకో చాలు, దానికి మించింది లేదు. బైబిల్ వాక్యం చదువుకుండగా దేవునితో మాట్లాడుతున్నాడా? ఆత్మస్వరము వినే చెవినికి వచ్చిందా? తిరగలేదు. నీ శరీరం ఎలాంటిదో నీ ఆత్మ లాంటిదే కదా. దానికి ఆకలి ఉంటుంది, దప్పిక ఉంటుంది, విశ్రాంతి కావాలి. నువ్వు ఏసీ గదిలోకి వెళ్తే ప్రాణం ప్రశాంతంగా ఉంటుంది. మరి నీకు ఎక్కడ వస్తుంది ఆ విశ్రాంతి? దేవుని సన్నిధిలోనే ఉంటుంది. మరి అన్ని జనులు శరీర విషయములందు విచారిస్తున్నారు, మనం ఆత్మ సంబంధులమని చాలా గొప్పగా డబ్బా కొట్టుకుంటాం. కానీ ఎవడి కాడికి కితకితలు పెట్టుకున్నట్టే. నీ ఆత్మ విషయంలో నువ్వు ఎంత శ్రద్ధ తీసుకున్నావో చెప్పు వరుసపెట్టి. నీ ప్రార్థన కానీ, నీ ఆరాధన కానీ, నీ వాక్యం కానీ, ఇవన్నీ నీ ఆత్మ నీ కోసం నువ్వు చేసుకునే, ఎవరికన్నా ఉపకారమా నువ్వు బైబిల్ చదివితే? నేను ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే కనీసం ఆరోగ్యం ఉండాలండి. రెండవ సమూయేలు గ్రంథం 4వ అధ్యాయం 4వ వచనంలో మెఫీబోషెతును మోసుకెళ్లి దారిలో పడిపోయినటువంటి యోనాతాను దాసురాలు, ఆవిడికి మంచి మనస్సాక్షి, మంచి మనసు ఉంది. పిల్లల్ని కాపాడు, ఎలాగైనా శత్రువుల చేతిలో పడకుండా సంరక్షించుకోవాలి, ఒడ్డుకు చేర్చాలి అనే మంచి మనసు ఉంది. తగిన శక్తి లేకపోవడం చేత, తగిన వేగం లేకపోవడం చేత, తగిన బలం లేకపోవడం చేత, ఎలాంటి దురుద్దేశాలు కుట్రపూరిత మనసులు లేకపోయినా ఆ పిల్లోడు కుంటోడైపోయే కారణం అవతలొడ్డుకు చేరకపోవడానికి కారణమైంది. ఒకడు జీవితకాలం అంతా వైకల్యంతోనే బతకడానికి కారణం ఆమె దుష్టబుద్ధి, క్రూర స్వభావం, కుట్రబుద్ధి ఏం కాదుగా. 100కి 100% మంచి మనస్సాక్షితో ఆ పిల్లోని కాపాడడానికి చేసిన ప్రయత్నం, బలం సరిపోక ఓపిక లేక జీవితం అంటే అయిపోయింది. నేను అందుకే అంటున్నాను, మనకి ఏముండాలి కనుక దేవుని బిడ్డలారా, మనము బహుమానం పొంది అంతగా పరిగెత్తాలంటే మనకు ఆరోగ్యం ఉండాలి. అగ్ని రథాల్లో గుర్రాల్లో కొనిపోబడుతున్న ఏలియాను చూసి శిష్యుడు కుమారుడిగా ఎంచబడి ఎలీషా వేసిన కేకలు గుర్తున్నాయా? నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథము నీవే, రౌతు నీవే.
ఆయన రథంలో వెళ్ళటం పాయింట్ కాదు, అసలు నువ్వే రథం అంటుంటే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే పిల్లకాయ కాడ అయితే సండే స్కూల్ రేంజ్ అయితే అయ్యి భలే భలే అగ్గిరథ వెళ్ళిపోతున్నాడు అంటాడు. ఈయన రేంజ్ అది కాదు కదా. ప్రత్యక్షతనిస్తాయి. ఎలీషాను గురించి మొన్న మధ్య ఒక సందేశంలో సవిస్తరంగా మాట్లాడే కృప దేవుడు ఇచ్చాడు. అతను ఒక సాధారణ విశ్వాసి స్థాయిలో ఉండి సేవను, సేవ నడిపింపును, సమస్తమును అర్థం చేసుకోగలిగిన ఆధ్యాత్మిక స్థితి కలిగిన వాడు. దుప్పటి తీసుకొచ్చి మీదేసేస్తే ఏంటి సార్ దుప్పటేసి అడుగుతాడు ఎవడైనా. ఉతుకురమ్మంటారు అంటాడు. గిఫ్ట్ ఇచ్చాను కూడా మడతటి పేరు పెట్టుకుంటాడు. కానీ ఆయన ఒక్క మాట కూడా మాట్లాడకపోయినా, అంతకుముందు ఎప్పుడు ఆయన దగ్గర శిష్యరేషన్ చేయకపోయినా, తన వ్యవసాయం తను చేసుకుంటూ పొలంలో పని చేసుకునేవాడైనా సరే ఎంత సునిశ్చితమైన పరిశీలన ఉందో తెలుసా? ఒక అభిషక్తుడు, ఆత్మపూర్ణుడు, దైవజనుడు వచ్చి దుప్పటి తన మీద వేస్తే అది సేవ పిలుపు, సేవకు రమ్మంటున్నట్టే అని అర్థమైపోయినటువంటి స్థాయి వ్యక్తికి ఉంది. ఆల్రెడీ సేవలో ఉండి, పరిచర్యలో ఉండి, ప్రసంగాలు చేస్తూ వేదికలు ఎక్కేవాడికే సోయి లేకుండా బతికితట. సంసోనుడు ఒకడు ఉన్నాడు, ఆత్మ వెళ్ళిపోయినట్టు తెలియదండి ఆ మనిషికి. అంత కఠినమైన భాష వాడకూడదు, కానీ ఎవరికైనా అర్థమైపోవడానికి చెప్తున్నాడు. తోలుమందం వ్యవహారం. He was not so sensitive to the Holy Spirit God so that he may understand what's happening in the spirit. మంచి మనిషికి ఒక మాట, గొడ్డుకైతే దెబ్బ, అదే ఏనుకైతే అంకుశం కావాలి. దెబ్బ కూడా చాలదో, కర్రబెట్టి కూడా దానికి అసలు ఏగలినట్టు ఉండదు, అంత దళసరి ఉంటుంది చర్మం. ఇక పంది గురించి మనకు పెద్ద అవగాహన లేదు. మనది ఏ రకం అసలు నాటుకోవాలి, ఒక మాట ఫీల్ అవ్వాలిగా. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి గంటకోసారి ఎండ సగం నా మీదే ఉంటుంది, వేడి తగులుతుంది, ఫీల్ అవుతున్నాగా. ఇన్ని టెంట్లు వేసినా, ఇన్ని ఏర్పాట్లు చేసినా కాలుతూనే ఉంది ఎండ. చర్మంలో స్పర్శ అనేది ఇంకా బతికుంటే తెలుస్తుంది, గాలి వస్తే తెలుసుద్ది, ఎండ వస్తే తెలుసుద్ది. మరి మనకేం తెలుస్తలేదంటే మరి అంత తోలు మందం అయితే ఎట్ట బతుకుతాం? సర్వ శరీరంలో సెన్సెస్ అన్ని చచ్చిపోయినాయి, కానీ నాలుక మీద రుచి మొక్కలు మాత్రం సావలేదంట. ఇటు తిండి మండిపోను, ఒక రవ్వ ఉప్పు తగ్గిన ఒప్పుకోడు. ఏయ్ సప్పకుంద పెడా, దేవుని ఆత్మ వెళ్ళిపోయింది కదరా, సోయలేదు. వాక్యం నిన్నే రేవెట్టేసింది కదరా, గుచ్చుకోలేదు. మొత్తం అంత మందమే, నాలుగు ఒకటే పర్ఫెక్ట్. నేను ఎవరిని ఏమంటలా, అన్నీ అన్నట్టుగా నీకు అనిపిస్తే కనుక సరి చేసుకోవడం, నేను చేసేది ఏమి లేదు. మంచి మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. ఎంత సైలెన్స్గా ఉన్నారు ఏంది నాకు అర్థం అవుతలేదు అసలు. చెప్పండి గట్టిగా అందరూ హల్లెలూయా.
చురుకుదనం ఉండాలా వద్దా చెప్పండి? అవునండి, ఆరోగ్యం ఉండాలా వద్దా? ఏదో ఒక వైకల్యంతో ఉంటే శరీరంలో వైకల్యం అసలు లెక్కే లేదు. పుట్టుగుడ్డివాడిగా ఉన్న దైవజనుడు దాదాపు 80 సంవత్సరాల వయసు వచ్చే వరకు బతికి కాకినాడలో బ్రహ్మాండమైన సేవ చేసి చచ్చిపోయాడు. పెద్ద మందిరం, బోళ్ళు వందల మంది విశ్వాసులు ఉంటారు. మసక్కాదు అసలు లేవు, రెండు కళ్ళు బొత్తిగా లేవు. గుడ్డోడిగా పుట్టి గుడ్డోడిగా పెరిగి గుడ్డోడిగా రక్షించబడి సేవకుడై వందలాది మందిని సంపాదించి శిష్యులను తయారు చేసి సంఘాలు అప్పగించి వెళ్ళిపోయాడు. వైకల్యం ఒక లెక్కే కాదు శరీరానికి ఉంటే. నువ్వు సకలాంగుడమైన ఆత్మలో వైకల్యం ఉంటే వేస్టేగా. ఆత్మలో కదలలేనివాడు అయితే, పరుగులెత్తలేనివాడు అయితే, చురుకుదనం లేనివాడివైతే, ఏలివలే స్థూలకాయుడివై ఓ చోట మందసానికి బలిపీఠానికి మధ్య పరిగెత్తలేక ఓ చోట చచ్చుబడిపోయినట్టుగా ఉంటే ఏం ప్రయోజనం? ప్రజల పాపాలకి ప్రాయశ్చిత్తము చేయలేవు, పాపాలు చేస్తున్న పాపిష్టి కుమారులను అడ్డుకోనులేవు. రాశాడు మాట కూడా 3:9లో ఏమని? తన కుమారులు తమ్మును తాము భ్రష్టులుగా చేసుకొనుచున్నారని ఎరిగి వారికి అడ్డుపడనందున ఆ ఇంటి మీదకి నిత్యమైన శాపం. అడ్డుపడగలిగే స్థితి లేదు, ఇక పోయింది, చేదాటిపోయింది వ్యవహారం. బహుమానము పొందినట్టుగా పరిగెత్తాలంటే ఒక దైవ సేవకుడికి సేవకురాలికి ఉండాల్సిందని తెలుసా? ఆత్మ సంబంధంగా మంచి ఆరోగ్యం ఉండాలి, వైకల్యం లేనివాడు ఉండాలి, సకలాంగుడై ఉండాలి, పరిగెత్తగలిగిన వాడు ఉండాలి, కాస్త చురుకుదనం ఉండాలి. ముద్దుగల కూర్చునేవాడు రకం పనిచేయడు. వాళ్ళు 35 సంవత్సరాల నుంచి ఉన్నాడు కోనేరు దగ్గర, ఉపకారం ఏముంది? వాడి కళ్ళ ముందు ఎన్ని వేల మంది బాగుపడరు, వాడు అందరికీ సాక్ష్యం చెప్తాడు, బోల్డు మంది రోగులు వస్తున్నారు ఇక్కడ బాగుపడుతున్నారు. మరి నీ సంగతి ఏంటంటే మరి దేవుని చిత్తం అంటున్నాడు. దేవుని చిత్తం కాదు, యేసుప్రభు అన్నాడు అసలు నీకు బాగుపడాలని ఉందని అడిగాడు. కొంచెం గుచ్చుకునే లాంటి ప్రశ్న, కఠినమైన ప్రశ్న యేసుప్రభులు ఎవరిని అడుగుతాడా? పచ్చి భయంకర పాపిష్టి మనిషి వస్తే నేను ఎందుకంటే చేసావంటే ఏం చెప్పుద్ది జవాబు? ఏమనలా, ఇక మీద చేయకు బిడ్డ, మంచిగా బతుకు అన్నాడు. అసలు ఎవరు నన్ను ఇబ్బంది పెట్టే ప్రశ్నలు అడగడు, కానీ నేను అడిగాడు, అరే అసలు నీకు బాగుపడాలందా? ఇక్కడికి ఎందుకు వచ్చామండి? బాగుపడతాక వచ్చాంగా అంటే కుదరదు. నీకు ఆ కసి, ఆ తాపత్రయం, ఆరాటం లేదురా, సెటిల్ అయిపోయావు, నా బతికింతే, ఇక్కడ బాగానే ఉంది, పేషెంట్ అయితే వెనక వచ్చే పేషెంట్ల మీద పోయే పేషెంట్ల మీద పెత్తనం చేసుకుంటే ఈ పోస్ట్ బాగానే ఉంది. వచ్చాడు, ఏ ఊరినేది, ఎక్కడి నుండి వచ్చావు, జబ్బు అంటే వెనకాల నుంచో ఆ లైన్లోకి వెళ్ళా, నువ్వెవడు రా, 38 years ఇక్కడ. ఆ ఒక్క పాయింట్ మీద మెయింటైన్ చేస్తున్నాడు కోనేట్లో. ఇది దీనికి బాగానే అలవాటు అయిపోయాడు రా, ఆరోగ్యం లేకపోతే లేకపోయింది కానీ పెత్తనానికి యేసు ప్రభు అని అసలు నీకు బాగుపడాలని ఉందా అంటే అని అంటాడు, ఉంది ప్రభు, కానీ నాకు ఎవరు లేను, కారణాలు చెప్పకరా. నువ్వు ఆ ఒడ్డు మీద పడి సెంటీమీటర్ సెంటీమీటర్ జరిగిన 38 సంవత్సరాలు ఎప్పుడో అందులో పడుదురా నువ్వు. ఆడికి ఇంట్రెస్ట్, ఆ కసి ఆరాటం ఉన్న రకమైతే ఎవడు తన్నినా ఆడే దొల్లుకుంటూ వచ్చినా ఒడ్డు మీద ఉంటాడు, దోత రాగానే టక్కని చెయ్యట్టయితే పని అయిపోను. అబ్బే సమస్య లేదు. ఇది రకానికి అలవాటు అయిపోయాడు యేసుప్రభు ఎప్పుడైతే గమనించాడు అంటాడు, నాన్న అసలు నీకు బాగుపడాలని ఉందా? ఒకవేళ ఉంటే కూడా ప్రభు దూత రావలను, నీళ్లు కదపవలను, మొదట దిగవలను, అసలు యాక్చువల్ ప్రాసెస్ అదే కానీ నిన్ను తప్పింతకి ఈ సిస్టమ్ అంతా మార్చేతను లేచి వెళ్ళిపోరా అన్నాడు. ఎందుకని వీడి వల్ల కొత్త వాళ్ళు వస్తలేదు అక్కడికి. ఈ మండపంలో మహిమ లేదనుకుంటా అసలు ఎవడు బాగుపడతాడు, బాగుపడితే 38 ఏళ్ళు పడ్డాడు ఎందుకు బాగుపడ్డావు అని వేరే వేరే చోట్లు చూసుకుంటున్నారు. దారానికి నిమ్మకాయకి పోతున్నారు జనం. ఇటు కాదని చెప్పి నువ్వు వెళ్ళిపోరు ఇక్కడి నుంచి అర్జెంటుగా అన్నాడు. ఏమనుకోబాకండి, ఎందుకంటే ఎవడో ఎన్ని సంవత్సరాలన్నా బతుకులో మార్పు లేదు, సేవలో మార్పు లేదు, ఉపదేశం లేదు, నడిపింపు లేదు, ఎదుగు బతుకు లేదు, అటు తగలబడిన చూడు ఆడే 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 ఇంకెవడాడు? అద్దంలో చూసుకున్నట్టుగా ముఖం కనపడుతున్నా చేసేది ఏమి లేదు. వెళ్ళి అర్జెంటుగా ఉపవాసాలు ఉంటావు నువ్వు. దేవుని వాక్యాన్ని అంగీకరించే సాత్వికమైన మనసు ఉంటే స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా. బహుమానము పొందినట్లుగా పరిగెత్తాలంటే నేను ఆరోగ్యం ఉండాలి, ఏ వైకల్యం ఉండకూడదు అంటున్నాను. రైటా తప్ప? ఎంత కష్టపడి బలవంతంగా ఒప్పుకుంటున్నారు భక్తులు. చెప్పండి, వెనక్కి లోతు భార్య వ్యభిచార మనసు కలిగిన మనిషా? విగ్రహారాధనలో ఉండేదా? ఏదైనా గుర్తుకొచ్చిందో, ఆశ కలిగిందో, ఎవడన్నా పిలిచాడో ఏం తెలియదు మనకి. వెనక్కి చూసింది కథం. మీరు వల్ల కొంత క్యాష్ పెట్టింది అనుకో, ఒక క్షణం వెళ్ళి తెచ్చేతాను అనుకుంది. సుధం మీద మనసేం కాదు, నా కష్టాలు చేద్దాం తెచ్చుకుందాం అనుకుంది. ఏమనుకుందో పాపం. వెనక్కి చూస్తేనే అంత డేంజర్ అయితే వెనక్కి వెళ్ళిపోయినోడు సంగతి ఎట్టుంటుంది? నాకటి మీద చేయి పెట్టినోడు వెనక్కి తట్టు చూస్తే అసలు రాజ్యానికే పాత్రుడు కాదు ఇక్కడికి, అది ఎంట్రన్స్ ఏమే ఉంటుందంట అడిగి వెనక్కి చూసినందుకే. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఒక నియమం ఏంటి చెప్పండి? వెనక్కి చూడకూడదు. మరి రెండో నియమం ఏంటి? యేసు వైపే చూస్తూ అనండి గట్టిగా. దానికి మధ్యలో ఇంకోటి ఉంది, హెబ్రీ పత్రిక 12:1. ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వల్ల మనల్ని ఆవరించి ఉన్నందున మనమును అది ప్రతి భారము సులువుగా చుక్కులు పెట్టు పాపాన్ని విడిచి అనండి.
నెత్తి మీద అన్నీ వేసేసుకోకు, నేను చెప్పేది అది. హల్లెలూయా. ప్రతి భారం ముందు పాస్టర్ గారు చెప్తున్నాను, పాస్టర్ అమ్మలకి పాస్టర్ గారులకి, సంఘ బిడ్డలలో, సహకారులలో, విశ్వాసులలో, పరిచారకులలో సామర్థ్యము కలిగిన బిడ్డలను చూసి పరిచర్యలు అప్పగించండి, పనులు అప్పగించండి, మీరు వారిని గమనించుకోండి. ముఖ్యంగా ఆర్థిక శాఖ గురించి మాట్లాడతాను. యానంలో పాస్టర్ గారు ఉండేవాడు, ప్రతి సంవత్సరం నన్ను పిలిచేవాడు, మంచి కూడికి నడిపించి ప్రసంగానికి మైక్ ఇచ్చి, నా చేతికి మైక్ ఇవ్వగానే వెళ్ళిపోయేవాడు. మైక్ ఇస్తే పాపకి వెళ్ళిపోవడమే, మళ్ళీ అందుకునేవాడు లాస్ట్ టైంలోకి వచ్చి. ఒకటి రెండు సార్లు చూసా, ఇక మనకి పడదు కదా, ఆయన పెద్ద వయసే. పాస్టర్ గారు ప్రతిసారి నా చేతికి మైక్ ఇచ్చి వెళ్ళిపోతున్నారు, మళ్ళీ ముగింపులు వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు మీరు అడిగాను. అయ్యి బాబు నేను ఎక్కడికి వెళ్ళిపోతాను, వెళ్తున్నావు కదా ఎక్కడికి వెళ్తున్నావు చెప్పాను నన్ను. అప్పుడు చెప్పాడు, చేపలు కొంటాకి వెళ్తున్నాడట. అదేంటంటే మరి ఆ టయానికి వస్తాయి బాబు, మంచి చేపలు దొరుకుతాయి అన్నాడు. దైవజనులకి చాలామంది సేవకులు, కనీసం 50-60 మంది పాస్టర్లు ఉంటారు. మంచి రోజుకు ఒక వెరైటీ పెట్టాలన్న తాపత్రయం, వెళ్తున్నాడు తెస్తున్నాడు, అన్నీ క్లీన్ చేయించుకొచ్చి వాళ్ళకి అప్పగించి అప్పుడు వస్తాడు. ఎవరినన్నా పంపొచ్చు కదండి పాస్టర్ గారు, మీరు వెళ్ళటం ఎందుకండి అన్నాను. ఇట్టిన్నగా చేయరండి బాబు అన్నాడు. పోనీ 2 సార్లు ఛాన్స్ ఇస్తే కదా, పోనీ ఒకసారి ఫెయిల్ అయినా ఇంకోసారి మంచిగా చేస్తారు. నమ్మకస్తులు కాదు, డబ్బులు నొక్కేస్తారు. అసలు టెన్షన్ అది. నేను అన్నాను ఇవాళ ఎన్ని వేల రూపాయలు చేపలు కొన్నా ఉన్నాను. 2000 అన్నాడు. 2000 రూపాయల చేపలు ఆడు తినేది ఎంత తింటాడు? 2000 రూపాయల చేపల్లో 5000 తింటాడా? పోనీ 500 తింటాడా? అవ్వదుగా. తినేరా నీకు, నీ కొడుకే కదరా, తినయి. వాడు 100 ఆడు సరైన మారు మనసు పొందుడైతే తినడు, అని ఇంకా 50 10 కలుపుతాడు. పోనీ తిన్నాడు, పోనీ తిన్నాయి, నీ పిల్లడే కదరా తిన్నాయి. ఆ 100 రూపాయల గురించి నువ్వు సన్నిధి వదిలేసి, వాక్యం వదిలేసి, పరిచయం వదిలేసి, చేపల మార్కెట్లో తిరిగేసి, అన్నీ శుభ్రం చేయించుకొని కౌసు కౌసు వాసన వేసుకొని చర్చిలోకి వచ్చేస్తున్నావు పొలమని. అంటే నమ్మకస్తులు కాదు కదా అని నువ్వింత చేసి నువ్వు సర్వనాశనం అయిపోయి సన్నిధిని కోల్పోయి 100 రూపాయలు కాపాడావు. అంటే వాడు మతిమరుపు భర్త అంట, 5 అంతస్తుల కింద దిగాడంట, వాచి మర్చిపోయాడు, కళ్ళజోడు మర్చిపోయాడు, పెన్ను మర్చిపోయాడు, అన్నీ మర్చిపోయాడు కింద. అమ్మాయి అంటే వాచ్ చేసింది, ముక్కలు ముక్కలు అయిపోయింది, పెన్ను వేసింది ఇరిగిపోయింది, కళ్ళజోడు ఇరిగిపోయింది, లాస్ట్లో ఇది మిరిగింది. ఉండమ్మా నేను వచ్చి తీసుకుంటాను ఇంకా.
పగిలిపోయాను అయిపోయినాయి కదరా. 5 అంతస్తులు ఎక్కాడు ఇది తెచ్చుకుంటాకి. అది ఏమైంది? దేవుని సన్నిధి, ప్రార్థన, నడిపి, అభిషేకం అన్నీ పోయినాయి. 100 రూపాయలు మిగిలినాయి అడిగి. ఇది ఏమన్నా మీకు బోధపడింది అంటారా? అటు చేయబాకండి, నేను చెప్పేది అది. దేవునికి స్తోత్రం కలుగును కాక. ప్రతి బార్ అన్నీ మీదేసుకుంటాడు. వంకాయలు కీడే, మిరపకాయలు కీడే. దైవజనులు పరిచర్య చేయాలి, వేదిక మీద ఉండాలి, ఆత్మ నడిపించుకోవాలి కూటం. ఒకవేళ నడిపింపు ఎవరికైనా అప్పగించినా నువ్వు దగ్గరుండి చూసుకోవాలని. పరిచర్య కన్నా, సన్నిధి కన్నా, మందిరం కన్నా, ప్రార్థన కన్నా ముఖ్యమైనది ఏం కాదు. అయ్యన్న అప్పగించేవాడు కానీ ఇది అప్పగించేస్తాడు. వాక్యం ఒకడికి, ప్రార్థన ఒకడికి, అన్ని అవి మట్టుకు అప్పగించాడు. ఎందుకంటే చెయ్యి నీకు మళ్ళీ మీకు అర్థమవుతుందా? ఎన్ని నెత్తి మీద కొంతమంది ఉంటారు. ఆ ఊర్లో ఎంఆర్ ఆఫీస్లో ఎవడికి పని ఉన్నా ఈడే, ఆర్డీఓ ఆఫీస్లో ఎవడికి పని ఉన్నా ఈడే, సచివాలయం కాడ పని ఉంటే ఈడే, అన్ని హాస్పిటల్ కాడ పని ఉంటే ఈడే. నేను ఎవరికైనా కష్టం వస్తే సహాయం చేయొద్దు అంటున్నానా? పరిచర్య మానేసి సహాయమే చేయకుండా కూర్చోమనుకుంటా. పేతురు గారిని చూస్తే ఆ పిల్ల ఏమని తెలుసా, నేను ఎప్పుడు ఎంఆర్ ఆఫీస్ కొంటే నువ్వు కదా అనలా, యేసుతో కూడా ఉన్న వ్యక్తి కదా నువ్వు, నీ గుర్తింపు ఏంటి దరిద్రం. పద్దాక ఆర్డీఓ ఆఫీస్ కాడ పెడతాడు, ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ కాడ 2 రూపాయలు పెన్నట్టుకుని తిరుగుతాడు, అందరికి రాసి పెడతా వీడు. దేవుని వాక్యముని నాలుకనే కలముతో ప్రజల హృదయాల మీద రాయాలి. నీ పని ఏంటి? ఏమో ఏడ తిరుగుతున్నావు నువ్వు? వెళ్ళి ఆరోగ్యశ్రీ పథకం కాడ కూర్చున్నాడు, అందరికీ అప్లికేషన్ ఫిల్ చేస్తాకి. వాళ్ళు దండాల మీద దండాలు పెడుతున్నారు. ఇది పొంగిపోతున్నాడు. ఇక సేవ నాశనం అయిపోయింది. ఆదివారం వచ్చేప్పటికి బలిపీఠం మారిపోయి ఉంటుంది. అప్పటికప్పుడు లేచి పోగేద్దాం ట్రై చేస్తాడు, అది అంటుకోదు. అది అహరోన్ అయితే ఏం చేశాడు? ఒక 5 నిమిషాల ముందు ఎస్ఎంఎస్ పెట్టాడు మోషే. సడన్గా నీ సువర్ణ దుప్పటిలో బలిపీఠ నిప్పులేసుకొని రా అంటే ఇప్పటికిప్పుడు చెప్తే కుదిరితే ముందు రాత్రి ఎస్ఎంఎస్ పెట్టొద్దా అన్నాడా? బలిపీఠం ఆరిపోయింది కదా, రెడీగా మండుతుంది కనుక టక్మన్ నన్ను నిప్పులేసుకొని పరిగెత్తుకొచ్చాడు. తెగులు నాపేశాడు, మరణం నాపేశాడు, ప్రజలు బతికించాడు. రెడీగా ఉండొద్దు మనం. ప్రతి భారాన్ని అందులోనే ఇంకో నియమం ఉంది, సులువుగా చిక్కులు పెట్టే పనికి మాలిన మాటలు. వీడంతా బాగానే ఉంటుంది నోరు. సురేష్ అయ్య గారు అన్నారు ఒక భక్తుడు, పేరు చెప్పకూడదులే, మాతో పాటు ఉన్నాడు రామగుండంలో సరుకు మా సభలకు కూడా వచ్చాడు. తెగ వాగుతున్నాడు, చూశాడు చూశాడు చూశాడు, అల్లేసి వెళ్ళిపోయాక అన్నాడు, ఆయనకు నోరు మారు మనసు పొందలేదు అన్నాడు. ఒళ్ళంతా మారు మనసు వచ్చిందంట, ఆడికి నోరు మారు మనసు పొందలేదంట. తెనాలి వచ్చి రమ్ములు కొనుక్కెళ్ళాం. సువార్త దండయాత్ర తిరిగితే ఒక్క సీజన్కి అయిపోయిందంటే యేసు రక్తం వేసి మళ్ళీ తేవటమే. ఇప్పుడులాగా నా తిరుబాటు గారు కట్టిన స్టేజీలు ఫ్లడ్లు అయితలా కాదుగా, సువార్త దండయాత్రలే. దండయాత్రలో కొట్టి ఈ ముక్కేలాగా చర్మం లేచిపోయి రక్తం వచ్చి ఇది డ్రమ్ముకు అంటుకుపోతుంది. ఆ తిమ్మిరి రక్తం వచ్చేసి చర్మం ఊడిపోయిందని నాకు తెలియట్లేదు. చూసారా రక్తం రా అంటే అప్పుడు చూసుకున్నాను. అదే అప్పుడు దాకా సోయి కూడా లేదు. అన్ని గంటలు కొట్టేవాళ్ళం. అంత సుఖం వచ్చేసింది భక్తి ఒకడికి. మా చర్చి పేడ అలికిన చర్చి, వాటిలో కార్పెట్లు వేస్తే ఎవ్రీ సెకండ్ సాటర్డే నాకు మా అన్నయ్యకి డ్యూటీ అని తెలిసిన శుక్రవారం రాత్రి ఈ కార్పెట్లన్నీ నానబెట్టేసేవాళ్ళం సోడా వేసేసి నీళ్ళలో. శనివారం తెల్లవారుజామున వెళ్ళిపోయి తెల్లగా తెల్లవారు అందరూ బయటకు వచ్చేలోపు ఇన్ని చర్చికి సరిపడే కార్పెట్లు ఉతికేసేవాళ్ళం. ఉతికేసి ఆరేసి స్నానాలు చేస్తే ఫుల్గా ఒళ్ళు నొప్పులతో జ్వరం వచ్చేసింది. ఇది 7వ తరగతి, 8వ తరగతి, 10వ తరగతిలో పనులు ఇవన్నీ. ప్రతి సెకండ్ సాటర్డే మా ఇద్దరికి జ్వరమే, అన్నయ్యకి నాకు ఫుల్ ఫీవర్ వచ్చేసేది. మనకేం తెలుసు, ఖర్చు పుచ్చుకునే అవసరం లేని వాళ్ళం. ఇంటి జనం, పనులు, గొడవ గోత్రం, దేవుడి పని మనం చేయాలని కదా. ఒళ్ళు నలిగిపోయి జ్వరం వచ్చేస్తే మమ్మీ ఎలాగ మా ఇద్దరు కొబ్బరి రాసి ప్రార్థన చేస్తాను, నాన్న ఏం కాదు తగ్గిపోద్ది, దేవుడు ఆశీర్విస్తాను నాన్న, దేవుడు ఆశీర్విస్తాడు, ఏం కాదురా ఏం కాదురా. అట్లా ప్రార్థన చేసి కొబ్బరి రాసి కొబ్బరి బాధపడి బాధపడి మూలిగి పడుకునే వాళ్ళం. మెలుగు వచ్చేప్పుడు జ్వరం తగ్గిపోయింది, మంచి అన్నం పెట్టి తినేసి మళ్ళీ పరిచర్యకి రెడీ. అంతే ఏం రెడీమేడ్ ఉప్మా పాస్టర్లు అయిపోరు కదా ఇప్పుడు అందరూ. 5 రూపాయల ప్యాకెట్ కొనుక్కొచ్చి వేడి నీళ్ళు పోతే ఉప్మా అయిపోతుంది. తాలింపేతం లేదు, రవ్వగొలుతం లేదు, నీళ్ళు ఏమీ లేదు. 5 రూపాయల ప్యాకెట్. దేవుడికి స్తోత్రం, మీ అందరికి వందనాలు. సులువుగా చిక్కులు పెట్టి పాపాలు, ఆ మాట, ఆడావుడి, ఆ తిండి, ఆ టీవీ, ఆ ఫోను, ఆ దరిద్రం వదిలించుకో. లాస్ట్ యేసు వైపు చూడు అనండి, చెప్పాలి. ఒకటి అది ఆరోగ్యం ఉండాలి, వైకల్యం ఉండకూడదు, చురుకుదనం ఉండాలి. రెండు స్తోత్రం. మూడు, నాలుగు ఏంటా నియమాలు? వెనుకున్నవి మర్చిపోవాలి, అసలు ఆ గొడవ ఉండకూడదు ఇంకా. ఆమేన్.
నెక్స్ట్ ప్రతి భారాన్ని, నెక్స్ట్ సులువుగా చిక్కులు పెట్టి పాపాలని, అప్పుడు లాస్ట్ ఏడవది యేసు వైపు. ఖచ్చితంగా బహుమానం దొరుకుద్ది మనకి. హల్లెలూయా. మీలో పరిగెత్తు ప్రతివాడు ఈ 7 అంశాలను మనసులో పెట్టుకోవాలి, సాధన చేయాలి, పరిగెత్తాలి, బహుమానం పొందాలి. దేవుడు ఆ విధంగా మనందరినీ సిద్ధపరచునుగాక.